నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి మరింత కుదేలవుతుంది. ప్రస్తుతం కేసీఆర్ ఆ పార్టీ పూర్తి స్థాయిలో నిర్మాణం పైన ఫోకస్ చేసినటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా పూర్వ వైభవం సాధ్యమా అనే చర్చ ప్రజల్లో జరుగుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి పునర్వైభవం తీసుకొస్తామంటూ కూడా అధిష్టానం పదే పదే చెప్తున్నా ఆ దిశగా అడుగులు ముందుకు పడటం లేదని కూడా స్పష్టంగా చెప్పుకోవాలి. ఎందుకంటే పార్టీకి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పూర్తి స్థాయిలో కమిటీలు లేవు. జిల్లా కేంద్రంలో పార్టీ కార్యాలయాలు నిర్మించినా కూడా క్యాడర్కు శిక్షణా కార్యక్రమాలు కూడా చేపట్టలేదు. దీంతో పార్టీ కార్యక్రమాలన్నీ కూడా నిరుపయోగంగానే మారాయి. సో ఇప్పుడు పార్టీ నేతలే ఆ దిశగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే బీఆర్ఎస్ పార్టీ 2001లో స్థాపించారు. ఆనాటి నుంచి 2014 వరకు కూడా ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమాన్ని కొనసాగించింది బీఆర్ఎస్ పార్టీ. సో ఇక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత కానీ ఏనాడు కూడా పార్టీ క్యాడర్కు శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేయనటువంటి పరిస్థితిలో బీఆర్ఎస్ ఉంది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వారు పార్టీలో ఉన్నటువంటి వారితో కలిసి గ్రామ స్థాయిలో బలంగా ఉన్నామని చెప్పుకున్నారు తప్ప 2 ఏళ్ల క్రితం పార్టీ సభ్యత్వాలు సైతం చేసి అత్యధికంగా సభ్యత్వాలు ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని కూడా అధినేత కేసీఆర్ పెద్ద ఎత్తున చెప్పుకుంటూ వచ్చారు. కానీ పార్టీ పటిష్టం పైన మాత్రం స్పష్టంగా దృష్టి సారించలేదని చెప్పాలి. సో ఇక గ్రామ శాఖ అధ్యక్షుడిని మాత్రమే నియమించి పూర్తి స్థాయి కమిటీలతో పాటుగా అనుబంధ కమిటీలను కూడా కొంత నియమించలేదని కూడా ఖచ్చితంగా పార్టీ నేతలు ఇవాళ అభిప్రాయపడుతున్నారు. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా అన్ని గ్రామాల్లో కమిటీలు వేయాలని, మరోవైపు సోషల్ మీడియా కమిటీని సైతం నియమించి యాక్టివ్గా పార్టీ కార్యక్రమాలు నిర్వహించాలని కూడా పార్టీ ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఆ దిశగా చర్యలు చేపట్టలేదనేది కూడా కొంత సమాచారం. ఇక అదేవిధంగా మండల నియోజకవర్గ కమిటీలు కూడా లేవు. అదేవిధంగా జిల్లా కమిటీ అధ్యక్షులను మాత్రమే నియమించారు. పూర్తి జిల్లా కమిటీలతో పాటుగా అనుబంధ సంఘాల కమిటీలు కూడా వేయలేదు. గతంలో వేసినటువంటి కమిటీలు ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు గ్రామ స్థాయి నుంచి పార్టీలో గ్రూపులు ఉన్నాయి. ఎమ్మెల్యేకు అనుకూలంగా మొదటి నుంచి పనిచేస్తున్నటువంటి వారు మరో వర్గంగా ఉన్నారు. ఇక ఎమ్మెల్యే అనుకూల వర్గానికే గ్రామ కమిటీ అధ్యక్షుడిగా కూడా నియమించడంతో ఇవాళ మిగతా వారంతా కూడా గుర్రుగా ఉండటం అనే సమాచారం ప్రధానంగా కొన్ని కమిటీలను వేయలేదని కూడా సమాచారం అందుతుంది. ఇప్పుడు ఇదే పరిస్థితి నియోజకవర్గం జిల్లా స్థాయిలో కొనసాగుతున్నటువంటి నేపథ్యం బీఆర్ఎస్లో. సో ఇక ఆ గ్రూప్లో అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమికి కారణమైంది అనేది వాళ్ళ పార్టీ నేతలే చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ నూతన రాష్ట్ర కమిటీ కూర్పు పైన కూడా కసరత్తు ప్రారంభించినప్పటికి కూడా ఎవరికైనా కమిటీలో అవకాశం రాకపోతే వ్యతిరేకత వస్తుందనే ఒక ఉద్దేశాన్ని భావించి వెనక్కి తగ్గినట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఇక ప్రస్తుతం రాష్ట్ర కమిటీలో 67 మంది సభ్యులతో జంబో కమిటీ ఉంది. ఆ కమిటీలో కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటుగా కీలక సీనియర్ నేతలకు కూడా మాత్రమే అవకాశం కల్పించినటువంటి పరిస్థితి. అయితే ఇక పార్టీ అధ్యక్షుడు, కార్యనిర్వాహక అధ్యక్షుడితో సహా 20 మంది ప్రధాన కార్యదర్శులు, 33 మంది కార్యదర్శులు, 12 మంది సంయుక్త కార్యదర్శులు ఇవాళ బీఆర్ఎస్లో ఉన్నారు. అయితే ఈ కమిటీలో సెక్రటరీ జనరల్గా పనిచేసినటువంటి కేకే ప్రస్తుతం పార్టీ మారిపోయారు. సీనియర్ నేతలు మందా జగన్నాథం కానీ, కడియం శ్రీహరి, మదన్ రెడ్డి, పి రాములు, బిబి పటేల్, కూచుకుంట్ల దామోదర్ రెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు ప్రస్తుతం వారంతా కూడా పార్టీ మారి ఇతర పార్టీలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సో ఇక వీరి పోస్టులు ఖాళీ అయ్యాయి. నూతనంగా కమిటీని వేస్తే తమకు చోటు దక్కుతుందంటూ కూడా పలువురు ఆశిస్తున్నటువంటి నేపథ్యంలో, కానీ ఆ దిశగా చర్యలు చేపడతారా లేదా అని మాత్రం కొంత బీఆర్ఎస్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాత్రం వెయిట్ చేస్తుండాలి. కానీ పార్టీ క్యాడర్ని ఎప్పటికప్పుడు యాక్టివ్ చేసేందుకు పార్టీ అధిష్టానం అన్ని జిల్లా కేంద్రాల్లో పార్టీ కార్యాలయాలను కొంత నిర్మించింది. నియోజకవర్గాల వారీగా కూడా నేతలకు సమీక్షా సమావేశాలు నిర్వహిస్తామని చెప్తున్నప్పటికీ నిర్మించినటువంటి కార్యాలయాలు అయితే మాత్రం కొంత నిరుపయోగంగానే మారాయని చెప్పాలి. సో ఇక శిక్షణ మాటలకే పరిమితం అవుతుంది తప్పితే పార్టీ క్యాడర్కు మార్గనిర్దేశం చేసే నాయకుడు కరువయ్యాడని మాత్రం వాస్తవంగా చెప్పాలి. మరి పార్టీ ఏం చేపడుతుందని మాత్రం అర్థం కావడం లేదు. సో ఈ నేపథ్యంలోనే మనోధైర్యం నింపే పార్టీ నేత కరువయ్యారని కూడా పలువురు అభిప్రాయపడుతున్నటువంటి సందర్భంగా మరి ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇప్పటికే సన్నాహక సమావేశాలు కూడా పార్టీ కార్యాలయంలో కాకుండా కొంత ఫంక్షన్ హాల్లో కూడా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో మరి నిజంగానే బీఆర్ఎస్ పార్టీ కొంత పూర్వవైభవం సాధ్యమేనా అనే ఒక డౌట్ ఖచ్చితంగా రాక తప్పు తెలంగాణ పాలిటిక్స్ని నిశ్చితంగా పరిశీలిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా. For more videos please watch #U.